హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. ఇంకా మన హనమ్మ గురించి కొన్ని విషయాలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నానండి. నాకు ఒక 2 నెలల నుంచి నాకు కొంచెం మాకు ఇంట్లో కొంచెం డిస్కషన్ జరుగుతుంది అనమాట.
ఫస్ట్ ఈ వీడియో
వీడియో గురించి చెప్పి తర్వాత మీకు ఇంకా ముందు ముందు మీకు మొత్తం విషయాలని చెప్పేస్తానండి.
ఇంకా
మన హనామ గురించి అయితే చాలా వీడియోలు అయితే నేనైతే ఇంకా నా ఫోన్లో అయితే మొత్తం కెమెరాలో అయితే బంధించేసుకున్నాను అనమాట. ఇంకా మన హనామకి ఇంకా క్యారెట్స్ అంటే ఎంత పిచ్చో మీ అందరికీ తెలిసే అనమాట. చాలా వీడియోలో నేను చెప్తానే ఉంటాను, క్యారెట్లు అంటే చాలా ఇష్టం హనమ్మగాడికి. ఇంకా చిలకడ దుంపలన్నా, బీట్రూట్స్ అంటే ఈ మధ్యకాలంలో బీట్రూట్స్ కూడా వేస్తున్నాం అండి. ఎందుకంటే బీట్రూట్లు కూడా బాగా తింటున్నాయి అనమాట, కొంచెం హెల్త్కి మంచిదని చెప్పేసి. ఇంకా వీటికైతే చిన్న చిన్న డిసీజులు అయితే వస్తున్నాయి, అందుకని ఇంకా కొంచెం హెల్తీ ఫుడ్ పెడదాం అన్నట్టుగా ఇంకా మామూలుగా క్యారెట్లు, బీట్రూటు, బంగాళదుంప, ఇంకా చిలకడ దుంపలు గనసగడ్డలు అనమాట.
అంటే
అంటే మాకెళ్ళి గనసగడ్డలు అంటారు, చిలకడ దుంపలు కూడా అంటారు అనమాట. 2 పేర్లతో పిలుస్తారు. అందుకని నేను అప్పుడప్పుడు చిలకడ దుంప, గనసగడ్డ అని చెప్తా ఉంటానండి.
ఇంకా మా పిల్లలు
స్కూల్ నుంచి ఇంటికి వచ్చారంటే మన హనామగాడితోటే ఎక్కువగా ఆడుకుంటారు, లక్కీ గాడితోనే ఎక్కువగా ఆడుకోరు. ఎందుకంటే లక్కీ మీదకి ఎక్కిద్దని మీకు కొన్ని వీడియోల్లో కూడా చెప్పాను కదా, అందుకని ఇంకా లక్కీ జోలికి వెళ్ళరు అనమాట తొందరగా. అంటే లక్కీ ఏంటంటే బాగా మనం ఎక్కువ ప్రేమ చూపిస్తే ఇంకా అది మీదకి ఎక్కేసిద్ది. ఇంకా మీదకి ఎక్కేస్తే వాటి గోర్లు ఏమన్నా గీరుకుంటాయేమో అని చెప్పేసి ఇంకా మాకు కొంచెం భయం వేసి మేము కొంచెం మన లక్కమ్మని కొంచెం దగ్గరికి తీసుకోము. అంటే తీసుకుంటాం, లక్కమ్మ కూడా బాగా ఇష్టమే. కాకపోతే ఇంక లక్కీ అట్లా ఎగిరిద్దని చెప్పేసి ఇక కొంచెం లక్కీని ఒక కామ్గా ఉంచుతాం. మన హనమ్మ అయితే హనీ అని పిలిచినా సరే దగ్గరకు వచ్చిద్ది, కామ్గా ఉంటుందండి.
ఇంకా
అసలు విషయం అయితే ఇక మీకైతే చెప్పాలని నేనైతే ఒక 2 మంత్స్ నుంచి ఇంకా నాకు మనసులో ఉందండి. కాకపోతే మా వారికి నాకు చిన్న చిన్న గొడవలు అనమాట. ఏంటంటే మన హనామని వేరే వాళ్ళు మా వారికి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతున్నారనమాట, వీడియోలో చూస్తున్నారంట, చాలా యాక్టివ్గా చాలా బాగుంది మీ ఇంట్లో హనీ మాకు ఇస్తారా అని మా వారిని కొంచెం ఫోర్స్ చేస్తున్నారు. మా వారు ఏంటంటే వీటికి చిన్న చిన్న డిసీజులు వస్తున్నాయండి, కొంచెం భయం వేస్తుంది అనమాట ఆయనకి. ఏంటంటే మొన్న ఈ మధ్య రీసెంట్గా మా వారికి తెలిసిన వాళ్ళది ఒకటి పప్పి ఇట్లాగే 14 సంవత్సరాలు అంట దాన్ని తెచ్చుకొని, దానికి ఏంటంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా కాలు కొంచెం వంకర పోయినట్టు అనిపించింది. ఇంకా ఏంటో ఇలా వంకర పోతుంది ఏంటని చెప్పేసి ఇంక వాళ్ళు ఏం చేశారంటే విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే దానికి పెరాలసిస్ వచ్చింది అని చెప్పారంటండి.
అంట.
ఇంకా ఇప్పుడు మాత్రం కోలుకుంటే అది ఇంకా ఒక 4-5 సంవత్సరాలు అయితే బ్రతికిద్దంట, లేకపోతే ఇంకా అది ఇప్పుడు కోలుకోకపోతే ఇక చనిపోద్దంటండి. అందుకని ఇక మా వారికి కొంచెం భయం వేసి ఇంకా వీటికి ఏదన్నా అయితే అసలు మనం అస్సలు తట్టుకోలేము.
ఇంకా
రీసెంట్గా మన లియోగాడు కూడా కొంచెం అలాంటి డిసీజులు వచ్చేసి వాడైతే మన మధ్యలో ఇంకా లేడు అని చెప్పేసి మా వారైతే చాలా బాధపడ్డారనమాట. ఇంకా చేసేది ఏముంది, మనం చేసేది ఏముంది, మనుషులకే తెలియని రోగాలన్నీ వస్తున్నాయి.
ఇంకా
వీటికి కూడా అట్లా అయితే ఇంకా అస్సలు తట్టుకోలేము మనం. ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం, మా ఫ్రెండ్స్ అలా రిలేటివ్స్ ఉన్నారంట, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు అడుగుతున్నారంట. ఇంక ఇచ్చేద్దాంలే మన హనమ్మ గాడిని, మన లక్కీ గాడిని ఒక్కడినే ఉంచుకుందాం మన దగ్గర అని చెప్పారండి నాకు. ఇది చెప్పి కూడా నాకు ఒక 2 నెలలు అవుతుందండి.
ఇంకో
కాకపోతే నేనేమనుకుంటున్నానంటే ఆ ఊరికనే చెప్తున్నారులే, సరదాగా చెప్తున్నారా లేకపోతే నన్ను ఆట పట్టించడానికి చెప్తున్నారా అనుకున్నా కానీ ఇంక ఇదైతే నిజమేనండి. ఎందుకంటే నిన్ననే వాళ్ళైతే ఫోన్ చేశారు. ఇంకా నేను ఇక నాకు మీకు ఎప్పుడు చెప్పాలా ఈ విషయం అని ఇక నాకైతే ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నాను. అందుకనే మీకైతే ఈ విషయం చెప్తున్నాను.
ఇంకా మన honey
అయితే ఇంకా వీడియోలల్లో ఇక కనిపించడు, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేస్తున్నాంగా అనని అదొక బాధ ఉందండి. ఇక పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారు. మరి ఇక లాస్ట్కి ఏం జరిగిద్ది అనేది ఇంకా నాకు తెలియదు అనమాట. ఇంక మీ అందరికీ మన లక్కమ్మ హనమ్మ అంటే ఎంత ఇష్టమో ఇంక నాకైతే తెలుసండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్లు అవన్నీ నాకు చాలా బాగా నచ్చుతాయన్నమాట. అందుకని ఇంకా మీ అందరికీ చెప్పకపోతే బాగోదని చెప్పేసి నేనైతే చెప్తున్నానండి.
మేము తీసుకున్న
నిర్ణయం సరైందా కాదా అనేది కొంచెం మీరైతే నాకైతే కామెంట్ల రూపంలో చెప్పండి. ఎందుకంటే నేను చిన్న పప్పి అప్పటి నుంచి దీన్ని పెంచానండి. ఇది మా లియోగాడి ప్రతిరూపం అనమాట. ఇంకా వాడి ప్రతిరూపాలు పుట్టడానికి కూడా ఇంకా మాకు అవకాశం లేదు. ఎందుకంటే ఇంకా మన లక్కీగాడైతే ఇంకా ప్రెగ్నెంట్ అవ్వలేడు కదా, ఇంకా లియోగాడు లేనిది. ఇంకా దీన్ని ఒక్కదాన్నన్నా ఉంచుకుందాము, దీని ద్వారాగా కొంచెం పిల్లలు కొంచెం పెట్టిద్దాం అన్నట్టుగా ఆలోచన అయితే ఉంది. కానీ మా వారైతే అసలుకి దీనికి పిల్లలు పుట్టడం అలాంటివి ఏమీ వద్దు, ఇది హెల్తీగా ఉంటుంది, హనమ్మ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఇంకా దీనికి పిల్లలు పుడితే మాత్రం ఇంకా డొల్ల అయిపోద్ది, మొత్తం వీక్ అయిపోద్ది అని చెప్పారు. అందుకని అప్పటి నుంచి దీనికి ఇంకా ఆలోచన అయితే మాకు లేదనమాట.
ఇంకా ఈ
మన హనమ్మ గారిని తీసుకునే వాళ్ళు కొంచెం రిచ్ అండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం రాయల్ కెనాన్ ఇలాంటి హెల్తీ ఫుడ్ పెడితే కొంచెం ఇంకా బాగా స్ట్రాంగ్ ఉండి ఇంకా చాలా బాగుంటుందండి. కానీ నేను అడిగాను అనమాట మా వారిని, ఏమనంటే మరి మన హనమ్మ వీడియోస్ తీసి నాకు పెడితే నేను నా ఛానల్లో పెట్టుకుంటాను, అలా అన్న కొంచెం పెడతారా అడుగు అని అంటే వాళ్ళైతే అలా పెట్టరంటండి. ఎందుకంటే వాళ్ళకి వీడియోలు ఇవన్నీ నచ్చవంట. మన అంటే వాళ్ళ ఇంటి వాతావరణం అవన్నీ చూపించడం వాళ్ళకి నచ్చదంట.
ఇంక ఏం చేయాలో అర్థం
అర్థం కావట్లేదండి. కొంచెం మీరైనా నాకు కొంచెం చెప్పండి అండి. ఇంకా దీన్ని ఇస్తే వాళ్ళ దగ్గర సేఫ్గా బాగానే ఉంటుంది, కానీ మేము మిస్ అవుతామండి. అసలు మేము అసలు తట్టుకోలేము కూడా ఇది లేకపోతే. హనమ్మ ఉంటేనే సందడండి ఇంట్లోని. చిన్నదానికి పెద్దదానికి పొద్దాకలు అరుస్తూ ఉంటుంది అనమాట.
రాత్రి
మా పక్కన వాళ్ళు బుల్లెట్ తీసుకున్నారు. అయితే ఆ బుల్లెట్ శబ్దం వినపడిద్ది కదా పెద్ద పెద్దగా, ఆ శబ్దానికి మన లక్కీ ఎక్కడో పడుకుంది మంచం చాటున. ఈ దీని అరుపులకి లక్కీ పడుకున్నది కూడా ఉరికొచ్చి ఒకటే గోల గోల గరిసినాయండి. మా ఇంట్లో సందడి సందడి చేసేదంతా మన హనమ్మ గాడే. ఇంకా హనమ్మని మిస్ అవుతాం ఏంటని చెప్పేసి మా పిల్లలకు కొంచెం భయం వేసి ఇంకా నైట్ పూట కూడా దీన్ని ఆడిపిస్తారు. వాళ్ళు 9 కాడ నుంచి స్టార్ట్ చేశారండి.
ఇంకా
నైటు 10:30 అట్లా అయింది. ఇంకా అప్పటిదాకా కూడా ఆడిపిస్తూనే ఉన్నారనమాట మన హనమ్మ గాడిని అయితే. ఎందుకంటే ఏమో ఒకవేళ ఇస్తామా ఏంటి అనేది అయితే ఇంకా మాకు ఏ నిర్ణయం తీసుకోవాలనేది అర్థం కావట్లేదు. మా వారేం ఫోర్స్ చేస్తున్నారు, ఇచ్చేద్దాంలే మనకి లక్కీ గాడు ఉంది కదా. లక్కీ కూడా చాలా స్ట్రాంగ్ అండి. ఎందుకంటే 2 సార్లు డెలివరీలైనా సరే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. ఇంక అందుకని మన లియో గాడు ఉంటే మాకు బాగానే ఉండేదండి. పాపం వాడేమో సరిగా వాటర్ తాగక వాడికి డీహైడ్రేషన్ అయ్యి వాడికి అలా అయిపోయిందనమాట. నిజంగా ఈ పెట్స్ని పెంచుకుంటే అయితే ఉన్నాయి కానండి, ఇంక వీటికి ఏదన్నా అయితే అసలు మనం తట్టుకోలేమండి.
ఉపయోగాలు
నిజంగా పెట్స్ని పెంచుకునే వాళ్ళకే వాటి గురించి తెలిసిద్దండి. వాటికి ఏదన్నా అయితే అసలు తట్టుకోలేము కూడా అండి.
అసలు అంత ఎందుకండి,
నేను బట్టలు ఉతికి పైకి ఎక్కితే 3 వస్తాయండి నాతో పాటు. 3 వచ్చి నేను బట్టలు ఆరేసిన దాకా ఉంటాయి అన్నమాట. మళ్ళీ నేను బట్టలు ఆరేసి దిగుతుంటే నాతో పాటే దిగుతాయి 3. అలాంటిది ఇప్పుడు 2 ఉన్నాయి. అసలు ఎంత బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే వాడిని గుర్తు తెచ్చుకొని ఒక్కొక్కసారి నేనైతే ఏడుస్తా కూడా అండి. ఎందుకంటే అవంటే అంత ప్రేమ ఉంటుందండి. మరి ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మరి ఏంటో తెలియదు కానీ ఇలాంటి నోరు లేని వాటిని మన ఇంట్లో పెంచుకొని వీటికి ఫుడ్ పెట్టి వీటి పుణ్యం కూడా ఉంటుందండి మనకి. దేవుడు ఏదో ఒక రూపంలో మనకి ఆ పుణ్యం అనేది అడ్డేస్తాడనమాట.
ఇంకా నాకు బయట
వీధి కుక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఇష్టమేనండి. ఎందుకంటే మేము వచ్చిన కొత్తలో ఇక్కడికి మా వీటితో పాటు వాటికి కూడా బయట వీధి కుక్కలకు కూడా నేను వండి పెట్టేదాన్ని అన్నం. అయితే వీటికి పెట్టి ఇంక వెంటనే వాటికి తీసుకెళ్ళి బయట గిన్నె ఒకటి పెట్టాను. ఆ గిన్నెలో పెట్టేదాన్ని. అవి ఏం చేసినాయి అంటే తిని మళ్ళీ మా ఇంటి ముందుకు వచ్చాయన్నమాట. గేట్ ముందుకు వస్తే ఈ లక్కీ, honey, లియోగాడు ఈ 3 బాగా అరుస్తూ ఉండేవి. ఇంకా అరుస్తుంటే ఏంటంటే మనది రెంట్ హౌస్ కదా, పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అయిద్దని చెప్పేసి మా వారు అలా ఫుడ్ పెట్టమాకు, పెడతా ఉంటే ఇంకా అవి అలవాటు అయ్యి వచ్చేస్తాయి, ఇంటి ముందుకు అరుస్తూ ఉంటాయి. ఇక వాటిని చూసి మన కుక్కలు అరుస్తూ ఉంటాయి, మళ్ళీ లేనిపోని గోల.
ఇంక ఇదంతా
అంతా పక్కన పెడితే మన హనమ్మగాడిదే నాకు చాలా బాధ ఉందండి. అసలు దీన్ని ఇస్తే మనం ఎట్లా, అసలు అది ఎట్లా అక్కడ వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నాకైతే ఒక దిగులైతే ఉందండి. అసలు ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఒకసారి మీరు నాకు కామెంట్లో పెట్టండి. దయచేసి ఈ వీడియో అందరూ చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఏదో ఒక ఆలోచన చెప్తారు కదా, ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఎందుకు మీరే మంచిగా పెంచుకోండి. అసలు ఎందుకు నా ఛానల్ సక్సెస్ అయితే అసలు నేనే వాటికి ఫుడ్ పెట్టుకుంటానండి మంచిగా. రాయల్ కెనాన్ అవన్నీ మంచి హెల్తీ ఫుడ్ తెచ్చుకుంటానన్నమాట. ఇంకా నా పరిస్థితి ఏంటంటే మీకు చెప్పాను కదా, కొంచెం నాకు ఇంట్లో ఫైనాన్షియల్గా కొంచెం మా వారు ఒక్కళ్ళే కదా, ఇంకా పిల్లలకి స్టడీస్కి వీటికి బాగా అమౌంట్ ఖర్చు అవుతుంది. అందుకని నేను ఇంకా కొంచెం వీటికి హెల్తీ ఫుడ్ పెట్టలేకపోతున్నాం అనమాట. అక్కడికి మా వారు క్యారెట్లు ఇవన్నీ 2 రోజులకి ఒకసారి అలా తీసుకొస్తారు. మళ్ళీ ఎగ్స్ తీసుకొస్తారనమాట. ఇంకా రైస్ వీటికి అసలు పెట్టకూడదండి. ఫస్ట్లో అసలు రైస్ పెట్టేవాళ్ళం కాదనమాట. ఎందుకంటే అప్పుడు చిన్నపిల్లలు కదా, ఇంకా ఖర్చు అనేది ఏమి లేదు కాబట్టి మా వారు నెల జీతం రాగానే ఇంకా వీటికి ఎక్కువ తీసుకొచ్చేవాళ్ళు. అప్పుడు నాకు ఛానల్ లేదండి, అసలు ఛానల్ ఉంటే భలే ఉండేది అనిపించింది. ఇంక ఇంతేనండి ఈ వీడియో. మీ యొక్క సలహాల కోసం నేనైతే వెయిట్ చేస్తూ ఉంటానండి.